హాయ్ అండి, ఈరోజు నేను రొయ్యల fry చేస్తున్నానండి. నేను పొడి మసాలా కోసం ముందుగా తెల్ల నువ్వులు కొద్దిగా తీసుకుని కొంచెం లైట్గా fry చేసుకున్నానండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, ఇలాచీ రెండు, లవంగ, యాలుక్కాయలు అవన్నీ వేసి ఏపిచ్చి పక్కన పెట్టుకున్నానండి. ఒక స్పూను గసగసాలు కూడా వేసానండి లాస్ట్లో. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఉల్లిపాయ ముక్కలు తీపిదనం ఎక్కువ వస్తాయి అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చండి, ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు. ఇంకొక గిన్నెలో నేను ఆయిల్ వేసి రొయ్యల్ని ఉడికిస్తున్నా చూడండి. కొద్దిగా ఉప్పు కూడా వేసానండి, రొయ్యలకి ఉప్పు అనేది పట్టిద్దని. నేను నా స్టైల్లో రొయ్యల fry ఇలా చేశానండి. నేను తెల్ల నువ్వులు ఎందుకు వేసానంటే రొయ్యలు అనేవి కొంచెం వాతం కదండి, దానికోసమని తెల్ల నువ్వులు కొంచెం నొప్పులు లేకుండా ఉంటాయని పొడి మసాలాలో అవి వేసుకుంటామండి మేము. ఇప్పుడు పొడి మసాలా పట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు fry అయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర వేసి ఇంకొంచెం fry చేశానండి ఉల్లిపాయ ముక్కల్ని. ఇప్పుడు మనము రొయ్యలు వేపుకున్నాం కదండి, వాటిని నేను దీనిలో వేసానండి. ఇప్పుడు కొంచెం కారం వేసానండి. బాగా fry అయినాయండి. తర్వాత నేను మనం పట్టుకున్న పొడి మసాలా వేసానండి. ఎంతో టేస్ట్గా ఉందండి ఇది. లాస్ట్కి కొత్తిమీర కూడా చల్లుకున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.